ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అనేటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మరి ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి నన్ను పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు ఒక విషయాన్ని బట్టి. అదేంటంటే ప్రియులారా, మీలో కొంతమంది ఒంటరిగా ఉన్నారు, ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మరి స్త్రీలుగా ఉన్నటువంటి వారు భర్తలు లేకో, పురుషులుగా ఉన్నటువంటి వారు భార్యలు లేక, ఉండి దగ్గరగా లేక, కొంతమందికి వివాహాలు కాకుండా తల్లిదండ్రులు లేక, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారికి పిల్లలు లేక, ఈ విధంగా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. ఒంటరి జీవితం అనేది చాలా భయంకరమైనది ప్రభునందు ప్రియులారా. చాలా ఒక రకంగా అది నరకంతో కూడుకున్నటువంటిది. అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ఈ సమయంలో ఆ విధంగా ఒంటరిగా ఉన్నటువంటి వారికి నేను తెలియజేస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఒంటరి జీవితంలో నుంచి దేవుడు తప్పకుండా విడిపిస్తాడు. మీకు ఆ తోడుని తప్పకుండా దేవుడు కలుగజేస్తాడు, మీ దరి చేరుస్తాడు. అయితే ప్రాముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీరు దేవుని మీద ఆధారపడి దేవునితో స్నేహం చేయటం, దేవునితో సహవాసం చేయటం ప్రారంభం చేయండి. ఒంటరి జీవితాన్ని, నేను ఒంటరిగా ఉన్నానే, నాకెవరూ లేరే, ఈ ఒంటరి బ్రతుకులో నాతో మాట్లాడే వాళ్ళు లేరు, నా అనే వాళ్ళు లేరు, నా గోడు చెప్పుకునే వాళ్ళు లేరు, నాతో ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు అని చెప్పి మీరు బాధపడతా ఉన్నారా ఒంటరిగా ఉండి? అయితే ఈ సమయంలో ఈ ఒంటరి జీవితంలో మీరు చేయాల్సినటువంటి పని ఏంటి అంటే దేవునితో సహవాసం ఏర్పాటు చేసుకోండి. దేవుడు నీ పక్కనే ఉన్నాడు అనుకోండి, ఆయనతో మాట్లాడండి, ఆయనకు ప్రార్థన చేసుకోండి, ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండండి. చెప్తున్నాను కదా, దేవుడు తప్పకుండా మీకు దగ్గరగా ఉండి, మీకు తోడుగా ఉండి మీతో మాట్లాడతాడు ప్రియులారా. తప్పకుండా మీతో మాట్లాడతాడు, మీతో ఆయన స్నేహం చేస్తాడు. మీరు ఆయనతో సహవాసం చేయటానికి ఇష్టపడి ఆ సహవాసాన్ని మీరు కోరుకున్నప్పుడు వెంటనే ఆయన కూడా మీతో సహవాసం చేయటానికి ఇష్టపడతాడు. ఆయన ఉంటే వందల మంది వేల మంది మీతో ఉన్నట్టే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో ఉండేటటువంటి మనుషులు ఓ రోజు ఉంటారు, 2 రోజులు ఉంటారు, ఒక సంవత్సరం ఉంటారు, 10 సంవత్సరాలు ఉంటారు. దేవాది దేవుడు నువ్వు భూమి మీద ఉన్నంత వరకు నీతో ఉంటాడు. నువ్వు నీకు ఏది కావాలో, నీకు ఏది అవసరమో, నీకు ఏది ఇష్టమో ఆయన తప్పకుండా నీతో సహవాసం చేస్తూ, నీతో మాట్లాడుతూ, నీకు ఇస్తూ నిన్ను నడిపించే దేవుడు ప్రియులారా. అంతకంటే గొప్ప స్నేహితుడు మనకెవరున్నారు చెప్పండి?
ఈ భూమి మీద నేను ఒంటరిగా ఉన్నానే, ఒంటరిగా ఉన్నానని నువ్వు బాధపడే కంటే ఈ ఒంటరి జీవితంలో యేసయ్యని నువ్వు ఆసరాగా తీసుకో, యేసయ్యతో స్నేహం చేయి, యేసయ్యతో సహవాసం చేయడానికి ప్రయత్నం చేయి. దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, నీతో మాట్లాడుతుంటాడు అన్ని విషయాలు అన్ని విధాలుగా. నువ్వు అన్ని చెప్పుకోవద్దు, నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఆయనకు చెప్పుకోవచ్చు. ఒక స్నేహితుడితో నువ్వు ఎలా ముచ్చటిస్తావో, ఎలా మాట్లాడతావో అలా నీ ప్రతి విషయాన్ని దేవునితో చెప్పుకోవచ్చు ప్రియులారా. ఆయనకు తెలియనిదంటూ మన దగ్గర ఏదీ లేదు, సమస్తం ఆయనకు తెలుసు. కాబట్టి ఒక స్నేహితుడితో మాట్లాడినట్టు ఆయనతో నువ్వు మాట్లాడవచ్చు. ఒక స్నేహితుడితో నువ్వు మరి ఏ విధంగా ముందుకెళ్తావో ఆ విధంగా యేసయ్యతో నువ్వు ముందుకెళ్ళొచ్చు. అలా ముందుకు వెళితే ఒంటరి జీవితం నీకు ఒంటరి జీవితంగా అనిపించదు, సంతోషంగా ఆనందంగా ముందుకు వెళ్తావు. వందల మంది వేల మంది కలిగి ఉన్న వారి కంటే కూడా నువ్వు మిగుల సంతోషంతో ఆనందముతో ఆయన సహవాసములో నువ్వు ఆ సంతోషాన్ని ఆనందాన్ని పొందుకొని వెళ్తావని ఒక దైవజనుడిగా మీకు తెలియచేస్తా ఉన్నాను. యాకోబు ఆ సమయంలో ఒంటరిగా రాత్రి ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడ్డాడు. ఒక రాయిని తెచ్చుకొని తలగడగా పెట్టుకున్నాడు. రాయి అనేది యేసయ్యకి సాదృశ్యం అనుకోండి, యేసయ్యకి సాదృశ్యం. ఆ తలగడగా పెట్టుకొని ఆ రాత్రి ఆ ఒంటరిగా అరణ్యంలో ఉన్నప్పుడు కమ్మని దర్శనాలు దేవుడు చూపించాడు యాకోబుకి. యాకోబుతో మాట్లాడాడు, ఇదిగో యాకోబు, నేను నీకు తోడుగా ఉంటానయ్యా. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఆ ఒంటరితనములో ఆ అర్ధరాత్రి ఆ యాకోబుతో దేవుడు సహవాసం చేసినట్లుగా మనం చూస్తున్నాం. నీతో నేను ఉంటానయ్యా, నువ్వు దిగులు చెందకు, ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావా, దిగులు పడకు, నీతో నేనుంటాను అని యాకోబుకు దేవుడు తోడుగా ఉండి అన్ని విషయాల్లో అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరు యాకోబుకి ఎదురు రావాలో, ఎవరి ఇంటికి వెళ్ళాలో, ఎవరి ఇంట్లో ఉండాలో, ఎవరిని వివాహం చేసుకోవాలో, మరలా తిరిగి ఆ స్థలానికి వచ్చేంత వరకు కూడా దేవుడు తోడుగా ఉండి నడిపించాడండి. దేవునికి స్తోత్రం. యాకోబు తిరిగి వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. నాకు వాగ్దానం ఇచ్చిన దేవా, నేను ఒంటరితనంలో ఉన్నప్పుడు నాకు తోడుగా ఉండి నన్ను నడిపించావయ్యా, మరలా ఈ స్థలానికి తీసుకొచ్చావయ్యా అని చెప్పి దేవుణ్ణి స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో ఒక దైవజనుడిగా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మీకు తెలియజేసేది ఏంటంటే, ఒంటరితనంలో ఉన్నానని బాధపడకు, ఎవరూ లేరే అని బాధపడకు, నానే వాళ్ళు లేరే అని బాధపడకు, ఎవరికి ఏం చెప్పుకోవటానికి ఎవరు లేరని చింతించకు. యేసయ్యతో సహవాసం చేయి, ఆయనతో చెప్పుకో, ఆయనకు ప్రార్థన చేసుకో, ఆయనతో మాట్లాడుకో. నీ మొత్తము నీ మనసులో ఉన్నటువంటి వేదనంతా ఆయనకు చెప్పుకోవచ్చు. ఆయన తప్పకుండా వినే దేవుడు అయినాడు. మనుషులన్నా ఎన్ని వదిలేస్తారేమో కానీ వదిలేసే దేవుడు కాదు. ఆయన సమస్తమును వింటాడు, నీకు తోడుగా ఉండి నిన్ను పట్టుకొని నడిపించే దేవుడు అయినాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, కాబట్టి ఒంటరితనంలో ఉన్నానని దిగులు చెందక ప్రార్థన చేసుకో. దేవుడు తప్పకుండా నీకు తోడుగా ఉండి నడిపిస్తాడని ఒక దైవజనుడిగా కోరుకుంటూ తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.